ఎటు పోయినావురా? ఏ ఇక కనలే కూరలు పెట్టారు. ఓ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అది తినదే క్రీమ్ అంటే మళ్ళీ క్రీమ్ ఇస్తున్నావు మళ్ళీ. క్రీమ్ మంచిది అనుకుంటుంది, క్రీమ్ మంచిది కాదు ఫ్రెండ్స్. చెప్పంగా కూడా నాకు పెళ్ళ పెట్టలేదు, దాన్ని ఊరుతా మొత్తం. ఇది కాదని చెప్పాను కదా, ఈ క్రీము ఎక్కడ ఉన్నది కేకులా, ఇది మంచిది కాదు. గట్టి బ్రెడ్ తినరు కాదంటే క్రీము తింటే మంచిగా అనిపిస్తుందా? ఇట్రా ఇట్రా ముద్దు ఎటు పోయినావురా? ఎటు పోయినావురా? కేక్ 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 అని చెప్పినా కదా, కేక్ కేక్ అని చెప్పినా కదా, కేక్ కేక్ అని చెప్పినా కదా, కేకు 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 క్రీములు తినకుర్రి, క్రీములు తినకుర్రి అని చెప్పిన, క్రీములు తినకని చెప్పినా కదా. ఏ ఇక కనలే కూరలు పెట్టి. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాయ సాయలు, బియ్యాల సాయలు, ఆయల సాయలు.
అదు అదు
ఇంటికి వస్తాయి కేకుల కాడ తయారు చేసినాడు పిచ్చోడా, ఆడ ఎంత నీట్గా తయారు చేసిండు.
అదు అదు మళ్ళీ గుర్తుపడు, అన్ని గుర్తుపడు, బిల్ల పెడుతున్నావా?
నాకు ఊసిర్రు, ఇది కాదు, ఇదిగో ఇదే నాకు ఊసిర్రు. ప్రతి సంవత్సరం అంతే. కేకులు కేకులు చూడు. సో ఫ్రెండ్స్, ప్రాంక్ వీడియో అయిపోయింది. Bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.